ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
సర్వము గురువుమయము, సర్వము గురువుమయము, భవరోగ వైద్యుడతడని తెలియము. ఇదంజలింక సకల విద్యల నిలయము, దక్షిణామూర్తి తడని తెలియము.
కొన్ని మంచిలు ఇయ్యమ్మా.
మూగవాని మాటను, మూగవాని మాటను శ్రోతలు కోటలు దాటించెను. గురు కృపా సిద్ధితోనే నేనెంత ఆనందమొందినాను. నిజయోగి శ్రీకృష్ణుడు నిజ భక్తుడైనట్టి అర్జునుండు, వీరి సంవాదామృతం జనుల రమణ పాలిట అమృతం. భక్త జనులారా, మనం రాజమండ్రి సమీపంలోని రాగంపేటలో వెలసిన లేక నీలాద్రిరావుపేటలో వెలసిన శ్రీ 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 సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి ఆశ్రమంలో గత 2 రోజులుగా
కాదండి, మా అయ్యగారు
బృహద్వాసిష్టము, యోగవాసిష్టము తులనాత్మక పరిశీలనలో భాగంగా మనం రెండవ రోజు మధ్యాహ్నం నుంచి ఉండేటువంటి సెషన్ని ప్రారంభించుకోబోతున్నాం. ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా మనం సాంఖ్యాన్ని పరిశీలించాం. ముందుగా మాట్లాడుతున్నటువంటి నేను అబద్ధం అని నిన్నంతా చెప్పారు కదా, ఎట్లా అబద్ధము, నేను ఎలా మాట్లాడుతున్నాను, ఈ శరీరం ఎట్లా ఏర్పడింది, నాకు ముందు చెప్పకుండా ఊరికే అబద్ధం అబద్ధం అంటే ఎట్లా అని ప్రశ్నించడంతో ఈరోజు సాంఖ్య పరిశీలన మొదలుపెట్టాం. ఈరోజు సాంఖ్య పరిశీలన మనం మొదలుపెట్టి చూస్తే మధ్య మనకి ఏమని తేలింది మనుశ్రీ? ఈరోజు మనకేం తేలింది? 1/25.
1/25 అంటే మాయ అనే ఒకే వస్తువు 25గా విడిపడి ఆ 25లోని ఒకటే నకసిక పర్యంతము అంటే కాలి గోరు నుంచి తల వెంట్రుక వరకు జడ చైతన్యములతో అలరారుతున్నటువంటి ద్వంద్వ భావపు గుర్తు, అబద్ధపు గుర్తు తనకు తానే ఆడించి ఆడుతుంది, కార్యకారణములుగా తెలుస్తుంది. అయితే ఈ కార్యకారణములు తానేనని, కార్యకారణములు తానేనని తాను ఎలా తాను తెలుసుకోవడం కోసమే మనకు తారకము అవసరమైంది. PARIPURNA ప్రబోధ సిద్ధాంతంలో తారకము అనేటువంటి ప్రక్రియ ఎందుకు అవసరం అంటే తనను తరింపజేసేది తారకం. ఉదయం నుంచి మనం సాంఖ్యం పరిశీలించాం. తారకం మనకు ఎందుకు అంటే తరించుటకు తారకం. ఎక్కడి నుంచి ఎక్కడికి తరించుటకు తారకం? తరించడం అంటే అమ్మా, తరించడం అంటే ఏం తెలుసు? దాటుట. సంసార సాగరాన్ని దాటాలి. దాటాలంటే సాగరం లోతు ఎంతో తెలియాలి. అందుకోసం ఒకసారి మనం చూసినట్లయితే మనకు ఉదయం నుంచి మనం తెలుసుకున్నటువంటి అంశాలు సంక్షిప్తంగా, నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను, ఆకాశ పంచీకరణ అంటే సంక్షిప్తంగానండి, మాట్లాడుతున్నాను అనుకుంటా ఉండేది ఆకాశ పంచీకరణ. ఆ తర్వాత చేత్తో ఇచ్చి పుచ్చుకుంటున్నాను, ఇది వాయు పంచీకరణ. అట్లాగే కాళ్లతో రాకపోకలు కొనసాగిస్తున్నాను, అగ్ని పంచీకరణ. నేను గుహ్యేంద్రియంతో ఆనందిస్తున్నాను, జల పంచీకరణ. బుధంతో మల విసర్జన చేస్తున్నాను, ఇది భూమి పంచీకరణ. అయితే ఈ సాంఖ్యంలో మనకు కార్యము కారణాలుగా తెలుస్తుంది, కానీ ఈ రెండు తానేనని తెలియడం కష్టంగా ఉంది. చెప్పాను మీకు, కార్య ఉపాధి అయం జీవ, కారణ ఉపాధి ఈశ్వర, కార్యకారణ రాహిత్వ పూర్ణమేవ అవశిష్యతే అని శృతి ప్రమాణం. అంటే కార్యరూపంలో ఉండేది జీవుడు, దీని కారణ రూపంలో ఉండేది ఈశ్వరుడు. ఈ కార్యకారణ రహితమైనటువంటి పరమేశ్వరుడు లేక పరమ పురుషుడు అంతటా ములుగుత్త సంధి లేకుండా నిండి ఉన్నాడు. ఓకేనా? మీరు తింటూ వినండి, ఏ ఇబ్బంది లేదు. మళ్ళీ చూడండి, కార్య ఉపాధి జీవుడు, కారణ ఉపాధి ఈశ్వరుడు, కార్యకారణ రహితుడు పరమేశ్వరుడు. ఆయనే సద్గురుమూర్తి, ఆయన అంతటా ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, కేవలం ఒక్కరిలో మాత్రమే లేదు. అయితే మనం ఈ యొక్క గురు పరంపర కొనసాగడం కోసం ఒక వ్యక్తిని మనం గురువుగా స్వీకరించి ఆయన దగ్గర నుంచి అడిగి తెలుసుకోవడం అనేది పరంపరాగతంగా వస్తున్నటువంటి ఆచారం, సాంప్రదాయం.
సరే, ఈ కార్యకారణాలను తెలుసుకుని జీవేశ్వరులు ఒకటేనని స్పష్టంగా తెలుసుకున్నటువంటి అభిప్రాయ దృఢీకరణకు ఒక్కసారి మనం మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే ఎట్లండి మనం తెలుసుకునేది అంటే దానికి యాజ్ఞవల్కి జనక సంవాదము అని ఉంది. యాజ్ఞవల్కి జనక సంవాదం, అక్కడ ఒక మాట ఉంది, దాన్ని ఇక్కడ చెప్తే అది మనకు క్లారిటీ వస్తుంది. మయ్యేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం మయి సర్వం లయం యాతి తద్వత్ బ్రహ్మ ద్వయమస్మ్యహం. మీకేం చెప్పాను? కార్యకారణాలు తానే, మాట్లాడుతున్నవాడే కార్యము జీవుడు, మాట్లాడించేవాడు ఈశ్వరుడు, ఇద్దరు ఇందులోనే ఉన్నారు అని తెలుసుకోవడం మనకు కష్టంగా ఉంది కనుక మయ్యేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం మయి సర్వం లయం యాతి తద్వత్ బ్రహ్మ అహమస్మి ద్వయం, తద్వత్ బ్రహ్మ ద్వయం అస్మి అహం. అంటే ఎమ్మ శృతి ప్రమాణం ఇలా ఉంది, యాజ్ఞవల్కి జనక సంవాదంలో ఇలా ఉంది. దీని అర్థం ఏంటంటే మయ్యేవ సకలం జాతం, నా నుంచే సర్వము పుట్టింది. తర్వాత మయి సర్వం ప్రతిష్ఠితం, ఇది మీరు చూసుకోండి, గురు బ్రహ్మ మయ్యేవ సకలం జాతానికి సరిపోతుంది. గురు బ్రహ్మ అంటే గాడ్ అనే పదానికి GOD God అవునా? జి అంటే జనరేటరా, జనరేటర్ అంటే ఉత్పత్తి చేసేవాడు. మయి నా నుంచే ఉత్పత్తి అవుతుంది, సకలం నా నుంచే ఉత్పత్తి. జి మయ్యేవ సకలం జాతంకి గురు బ్రహ్మ మయి సర్వం ప్రతిష్ఠితం, నాలోనే సకలము పోషించబడుతోంది. గురు విష్ణు మయి సర్వం లయం యాతి గురుదేవో మహేశ్వర, నా నుంచే ఉత్పత్తి, నా నుంచే స్థితి పొంది ఉంది, నాలోకే సర్వం లయమవుతుంది. దీనికి ప్రూఫ్ చూడండి. నిద్ర లేచినప్పుడే ప్రపంచం పుట్టింది, నిద్ర లేచినప్పుడే ప్రపంచం పుట్టింది. ఎక్కడి నుంచి నిద్ర లేచినప్పుడు? ప్రకృతి నుంచి జీవుడుగా ఫీల్ అయినప్పుడే ప్రపంచం. ప్రకృతి నుంచి ఈశ్వరుడుగా నీకు ఫీల్ అయినప్పుడే ప్రపంచం. కాబట్టి మయ్యేవ సకలం జాతం అంటే నిద్ర లేచాను, మై సర్వం ప్రతిష్ఠితం మేలుకొని ఉన్నాను, మై సర్వం లయం యాతి నిద్రపోయినాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఇది ఇండివిజువల్గా. సమిష్టిగా చూసినప్పుడు ఉత్పత్తి స్థితి లయం. అందుకే ఆ ద్వయ బ్రహ్మము, ఏమండి, ద్వయ బ్రహ్మము అని చెప్పాను. ద్వయ బ్రహ్మము వేరు, PARIPURNA పరబ్రహ్మము వేరు. ఆ క్లారిటీ మనందరికీ ఉండాలండి. ద్వయ బ్రహ్మము నేనయ్యే ఉన్నానని, ఇది త్రేతాయుగం అమ్మ. త్రేతాయుగ దృష్టాంతం ఇది. త్రేతాయుగ దృష్టాంతం అంటే అక్కడ దృష్టాంతం ఏం చెప్పేవారంటే సాలెపురుగు అని చెప్పేవారు. సాలెపురుగు ప్రూఫ్. ఆ చిన్న చిన్న దృష్టాంతాలు ఇస్తే మనకు సాంఖ్యం స్థిరపడుతుందమ్మా. సాలెపురుగు విన్నారా? దాన్ని ఊర్ణనాభి అంటారు సంస్కృతంలో. ఏమన్నా చూసారా సాలెపురుగు? స్పైడర్. స్పైడర్ ఎవరు తయారు చేశారు? Who is made by సాలెపురుగు? Who is made by spider? It is a you think who is?
దాన్ని ఎవరు తయారు
తననెవరు తయారు చేయలేదు. Nobody can made spider. Nobody can made spider. Spider ను, సాలె పురుగును ఎవ్వరు తయారు చేయలేదు. క్లియర్గా ఉందా? 9 7వ క్లాస్ అమ్మాయి చెప్తా ఉంది క్లియర్గా, ఎందుకంటే అది తన అవగాహనలో ఉంది కాబట్టి. ఎవ్వరూ తయారు చేయకుండానే సాలె పురుగు తయారైందా? నెక్స్ట్, ఈ సాలె పురుగు ఏం చేస్తుందంటే, సాలె పురుగు ఎలా గూడు అల్లుతుందో చూసారు ఎప్పుడైనా? ఎట్ట అల్లుతుంది?
దానికి
వింగ్స్ అంటే దారాలా? ఉంది. అది ఎక్కడి నుంచి? అది సాలె పురుగు జై సాకేత్ క్లియర్ గా చెప్తున్నాడు. తన నోట్లో ఉండేటువంటి లావా, అంతేనా? సాలె పురుగు తన నోట్లో నుంచి ఒక జిగట పదార్థాన్ని ఒక ఎడ్జి, ఒక చివరికి అట్లా అంటిస్తుందండి. దాని నుంచి అది వేలాడుతుంది. చూసాం మనం చాలా సార్. సాలె పురుగు తన జిగటను స్లాబ్ కంటిస్తుందమ్మా, అక్కడి నుంచి వేలాడుతుంది. అది
అలా
అలా గూడు కట్టేస్తుంది. అంటే తనకు తానయే తన నుండే వచ్చినటువంటి జిగట పదార్థంతో, నోబడి can made by సాలెపురుగు. అమ్మాయి చెప్పింది, ఎవరు సాలెపురుగును తయారు చేయలేదు, తనకు తానుగా సాలెపురుగు శూన్యమునందు కల్పించబడింది. మనం కన్నా ఒక వారం రోజులు ఇల్లు తాళం వేసిపోతే అప్పుడు మళ్ళీ వచ్చి ఓపెన్ చేస్తే తెలుస్తుంది మనకు అది ఎవరు తయారు చేశారు అప్పుడు. This is a proof of nobody can made by spider or ప్రకృతి మొత్తం కూడా world. Nobody can made by world. ఎవ్వరు కూడా దాన్ని తయారు చేయలేదు, తయారు చేయలేదు. ఇది ఉన్నట్లు తెలుస్తుంది అంతే. మళ్ళీ మీకు సింపుల్గా చెప్తాను చూడండి. ఈ యొక్క సాలె పురుగు మనం రోజు బూజు దులుపుతూ ఉంటే కనపడలేదు.
వారం తర్వాత మళ్ళీ వచ్చి కనపడిన సాలెపురుగు శుభ్రంగా దులిపేసినా కనపడలేదు, మధ్యలో మాత్రమే అది ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇది కూడా అంతే ఉందా? ఉంటుంది. కాబట్టి ఇది త్రేతాయుగంలో దృష్టాంతం అండి, త్రేతాయుగంలో దృష్టాంతం. కానీ ఇప్పుడు కలియుగంలో కూడా సాలెపురుగు ఉన్నది. తనకు తానై సాలెపురుగు తన నుంచే వచ్చి గూడు అల్లి ఇల్లు అలాగా తయారు చేస్తుంది, అది అందులోనే పడి మరణిస్తుంది. సాలెపురుగు మళ్ళీ బూసు దులిపేసినప్పుడు అది దానికి సపరేట్గా శ్మశానం అంటూ శ్మశానం తీసిపోయి పాతి పెట్టడం టైం లేదు. పొరకతో ఊడ్చి చాట్లు వేసి బయట డస్ట్బిన్లో వేసేస్తుంది, అంతేనా? అంటే సాలెపురుగు తనకు తానుగా తయారయ్యి తన నోట్లో నుంచి వచ్చిన జిగట పదార్థంతో తానే గూడు అల్లి అందులోనే నివసించి ఇంటి యజమాని వచ్చి ఊడ్చేసి దులిపేసి చేసేస్తే సాలెపురుగు అదృశ్యమైంది. అమ్మా సాలెపురుగు అయితే సాకేత చెప్పేశాడు, వెరీ సింపుల్, అవునా? ఇక్కడ చూడండి, సాలెపురుగు దృష్టాంతం కంటే ఇంకోటి కూడా చెప్తాను మీకు. పట్టు పురుగు చూసారా? పట్టు పురుగు, పట్టు పురుగుని ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసా? తెలీదు ఒకసారి. వార్మింగ్ కల్చర్ ఏదో చెప్తారు. పట్టు పురుగు ఒక పెన్నుతో పట్టు పురుగు ఎట్టు చెప్తాను మీకు. పెన్నుతో వైట్ పేపర్ పైన డాట్ పెడితే ఎలా ఉంటుంది అట్టు ఉంటుంది పట్టు పురుగులు ప్రారంభంలో ఒక డాట్. ఈ పట్టు పురుగు ఏమైతుందంటే దాంట్లో కొంచెం మల్బరీ లీవ్స్ ఆకుల్ని కట్ చేసి పొడి పొడిగా తయారు చేసి ఒక A4 size paper పైన వేస్తారు. ఒక వైట్ పేపర్ పైన చుక్క పెడితే ఎట్టుందో అంత చిన్నగా ఉండినటువంటి ఆ పట్టు పురుగులు ఈ యొక్క మల్బరీ ఆకుల్ని తిని బాగా సీతకోక చిలుకకు ముందుకుండే గొంగళి పురుగులాగా ఇంత తయారవుతుంది. వాటిని తీసుకెళ్లి చంద్రికల్లో వేస్తారు. చంద్రికలు అంటే కాలువలు కాలువలుగా రౌండ్ రౌండ్లుగా ఉంటుంది, ఒక దీర్ఘచతురస్రాకారంగా ఉండేటువంటి ఒక వస్తువు. ఆ కాలువలు కాలువలుగా ఉండే దాంట్లో పట్టు పురుగులు వదిలితే అదేం చేస్తుందంటే కోడి గుడ్డు లాంటి గుడ్డు, పట్టు గుడ్డు అంటారు దాన్ని, అది తనకు తానుగా తయారు చేసుకుంటుంది. పట్టుగుడ్డు ఎలా ఈ మైక్ లాగా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, ఇంత ఉంటుంది. అదేం చేస్తుంది దాన్ని ఇంకా శుభ్రంగా చెప్పాలి, ఇప్పుడు మనం తింటున్న బోండా లాగా ఉంటుంది. మనం బోండా తింటున్నాం కదా ఇప్పుడు, బోండా అదొకటి. పట్టు పురుగు గుడ్డు ఇలాగే ఉంటుంది. పట్టు పురుగు ఎక్కడ ఉంటుంది లోపల?
లోపల ఉంటుంది. గొంగళి పురుగు కూడా, గొంగళి పురుగు పట్టు పురుగు ఒకే రకంగానమ్మా. పట్టు పురుగు మనం చూడొచ్చు, ఎందుకంటే అది వ్యవసాయం చేస్తాం కాబట్టి. గొంగళి పురుగు మనకు కనపడదు, ఎక్కడో ఎగురుకుంటూ వచ్చేస్తుంది సీతకోక చిలుక, అది తెలుసు. కాబట్టి పట్టు పురుగు ఇలా తయారు చేస్తుంది గూడు. ఎక్కడి నుంచి పట్టు పురుగు ఉత్పత్తి చేసింది గూడుని? మనం వేసిన మల్బరీ ఆకుల్ని మేసి అది కడుపులో సిద్ధం చేసుకుని అందులో ఉండే వ్యర్థ పదార్థం నోట్లో నుంచి బయటికి తీసి, సాలె పురుగు స్పైడర్ ఎలా గూడు అల్లిందో పట్టు పురుగు కూడా ఇదే విధంగా రౌండ్ గూడు అల్లుతుంది. దాని లోపలనే అది ఉంటుంది, దాని లోపలనే ఉంటుంది. చచ్చిపోతుంది. ఎప్పుడు చచ్చిపోతుందంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఈ పట్టు పురుగు గుడ్డును తీసుకొని పోయేసి వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టేస్తారు, అప్పుడు చనిపోతుంది. అందులో నుంచి పట్టు తీస్తారు. అదే మీరు కట్టుకునే పట్టు చీర, అదే ఆడవాళ్ళు కట్టుకునే పట్టు చీర అట్లా తయారవుతుంది. అంటే పట్టు పురుగు పెట్టి దానికన్నా దాని పేరు పట్టు పురుగు కదా. ఇప్పుడు చూడండి, ఇది ఎందుకు ఉదాహరణ? సాలె పురుగు ఉదాహరణ కంటే ఇంకొంచెం బాగా మీకు అర్థమవుతుందని నేను చెప్పాను. ఇప్పుడు ఈ రౌండ్ గా ఇలా గుడ్డులా గూడు కట్టేసిన తర్వాత ఇది బయట ఎలా వస్తుంది? దాన్ని కొద్ది రోజులు ఉంటే అమ్మ, కొద్ది రోజులు దాన్ని కానీ విక్రయించకుండా అట్లే వదిలేస్తే అందులో నుంచి అదే చీల్చుకొని బయటకు వచ్చేస్తుంది. కోడి గుడ్డు నుంచి పిల్ల బయటకు వచ్చినట్లు, కోడి గుడ్డు నుంచి కోడి పిల్ల ఎలాగైతే బయటకు వస్తుందో అదే విధంగా పట్టు పురుగు కూడా దాన్ని చీల్చుకుని రెక్కలు వచ్చి ఎగిరిపోతుంది. మళ్ళీ ఏమవుతుంది? గుడ్డులోనే చంపినా మనకు పట్టు చీర వస్తుంది, గుడ్డులో పురుగు నశిస్తుంది. గుడ్డు నుంచి బయటకు వచ్చినప్పటికీ ప్రకృతిలో ఎక్కడో ఒక చోట నశిస్తుంది. అది మనం సాలె పురుగుని, స్పైడర్ని తోసిపోసేస్తామా? అంతే. అదేవిధంగా శూన్యం నుంచే తయారై శూన్యం అయిపోతున్నటువంటి వస్తువే ప్రతి జీవి కూడా. ఒకరం కాదు, ప్రతి జీవి అంతే, ప్రతి ఒక్కరు అంతే. ఏం సార్ మీరు ఇంత సింపుల్ గా చెప్పేశారంటే ఉండే నిజం అంతే కదా. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు నేను పట్టు పురుగు, సాలె పురుగు, పట్టు పురుగుకు నేను చెప్తాను, పట్టు పురుగు పంచభూతాలు ఉంటేనే తయారవుతుంది, అంతేనా? సాలె పురుగు పంచభూతాలు ఉంటేనే తయారవుతుంది. పంచభూతాలు ఒకసారి చూద్దాం. పట్టు పురుగుకి సాలె పురుగుకి చివర్లు ఉన్నాయి, మనకంటే ముందే తయారవుతుంది, దాని జీవితకాలం పరిమితి. సృష్టికి చివరలు ఎక్కడున్నాయమ్మా? సృష్టికి చివరలు ఎక్కడున్నాయి? జననము, మరణము, జననము, ఉత్పత్తి, స్థితి, లయము, ఉత్పత్తి, స్థితి, లయము, ఇలా ఉంటుంది. దీని యొక్క జనన మరణాలు ఎప్పుడునంటే అది కూడా ఇప్పుడే చెప్పేస్తా, సాంఖ్యంలో కంప్లీట్ చేస్తాను. 432 కోట్ల సంవత్సరాలమ్మ ప్రకృతికి వయసు.
432 crores years, 432 crores years, 432 crores years, 432 కోట్ల సంవత్సరాలు ప్రకృతి వయసు. ఉదయం మనం ఆకాశంలో తనకు తానుగా వీచిన గాలి సుడులు తిరుగుతూ వచ్చి ఆకాశములో వాయువు, వాయువు నుంచి ఆకాశానికి ఒక గుణం, వాయువుకి 2 గుణాలు, అగ్నికి 3 గుణాలు, తర్వాత నీటికి 4 గుణాలు, భూమికి 5 గుణాలు. మొదటి దానికి శబ్దము, రెండో దానికి శబ్దము స్పర్శము, మూడో దానికి శబ్ద స్పర్శ రూపాలు, నాలుగో దానికి శబ్ద స్పర్శ రూప రసగంధాలు, ఐదో దానికి 5 గుణాలు కలిసి ఏర్పడినటువంటి భూమి ఎప్పుడు తిరగడం ప్రారంభించింది ఎవ్వరికి తెలియదు. ఎట్లా లెక్క కడుతున్నారు? సుమారుగా లెక్క 432 crores అని కూడా సుమారు లెక్క అంతే. ఒక రోజుకి 24 గంటలు ఎట్లా చెప్తానమ్మా, అట్లా లెక్కేసి చెప్పింది అంతే. భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల దాన్ని ఒక రోజు అని పెట్టి, అది అట్లా నెల రోజులు అంటే చంద్రుడు భూమి చుట్టూ తిరిగితే ఒక నెల అని, ఈ రెండు కలిపి సూర్యుని చుట్టూ తిరిగితే సంవత్సరం అని, అటువంటి సంవత్సరాలు ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, you know come on, how many Telugu years? 60. Okay, one by one. Prabhava, Vibhava, Shukla, Pramodhuta, Prajotpatti, Angirasa, Bhava, Yuva ఇత్యాదిగా etcetera etcetera 60 years, 60 years. అందుకే షష్ఠి పూర్తి చేస్తారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.